తెలుగునాట మీడియా పార్టీలకు అనుకూలంగా మారిపోయింది అనేది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. ఒక్కో పార్టీకి కొన్ని మీడియా సంస్థలు అనుకూలంగా ఉన్నాయి. ఆ పార్టీపై, ఆ పార్టీ అధికారంలో ఉంటే ప్రభుత్వంపై మాట పడనివ్వవు. ముఖ్యంగా కొన్ని పత్రికలు, ఛానళ్ళు అయితే పార్టీల మౌత్ పీస్లా ఉన్నాయి. అందులో దమ్మున్న వారు మనం చెప్పుకునే ఛానల్, పత్రిక కూడా ఉంది. ఇవి టీడీపీకి అనుకూలంగా ఉంటాయి. వైసీపీ కూడా ఎల్లో మీడియానే అంటుంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆస్థాన మీడియాలో అపసవ్య రాతలు రాయడం చూసి టీడీపీ నేతలతో పాటు వైసీపీ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే ఎల్లో మీడియాలోనూ అనుకూల వార్తలే రావాలి, వ్యతిరేక వార్తలు రావు, రానివ్వరు. అయితే టీడీపీకి అనుకూలంగా ఉంటూ దమ్మున్నది అని చెప్పుకుంటున్న ఛానల్లో మాత్రం వ్యతిరేకత కథనాలు తరచుగా వస్తూనే ఉన్నాయి. ఆస్థాన మీడియాగా పేరు పొందినప్పటికీ అవకాశం దొరికిన ప్రతి సందర్భంలోనూ కూటమి ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నారు. ముఖ్యంగా అందులో కీలక పాత్రేయుడిగా ఉన్న ఒక వ్యక్తి పలు సందర్భాల్లో నిర్వహించిన డిబేట్లలో కూడా కూటమి ప్రభుత్వ తప్పులను బాగానే ఎండగడుతున్నారు. అనుకూలంగా ఉన్న సందర్భంలో పాజిటివ్గా, వ్యతిరేకించాల్సిన సందర్భంలో నెగిటివ్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో యూరియా కొరత భారీగా ఉంది. రాష్ట్రంలో యూరియా కొరత ఉన్న నేపథ్యంలో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కేంద్రంలో కీలకంగా ఉన్నప్పటికీ యూరియాను రైతుల అవసరాలకు తగ్గట్టుగా తీసుకురావడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అనుకూల మీడియా గట్టిగానే ఆరోపణలు చేస్తుంది. అందువల్లే కీలక వ్యక్తి తన డిబేట్స్లో ఓపెన్గానే కూటమి ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ఆరోగ్యశ్రీ బిల్లులు పేరుకుపోయాయని, నెట్వర్క్ ఆసుపత్రుల వైద్య సేవలు అందించడం లేదని, కీలక బిల్లులు చెల్లింపు కూడా ఆగిపోయిందని, ఒక రకంగా ఆర్థికపరమైన సంక్షోభం ఏపీ రాష్ట్రంలో ఏర్పడిందని వ్యాఖ్యానించారు. సహజంగా ఆ ఛానల్లో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చిన ఏ కథనాన్ని కూడా వైసీపీ అనుకూల మీడియా వదిలిపెట్టదు. ఇప్పుడు అతను మాట్లాడిన మాటలకు సంబంధించిన వీడియోను వైసీపీ అనుకూల మీడియా తెగ ప్రచారం చేస్తుంది. ఏపీలో ఎలా మారిపోయిందో, కూటమి ప్రభుత్వం అన్ని విభాగాలలో విఫలమైందని, అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయాయని, అదే జగన్ కనుక ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేదా అంటూ వైసీపీ మీడియా చెబుతుంది. వాస్తవానికి ఏపీలో పరిస్థితి ఆల్ is well కాదు. తాము అంతా బాగుంది అని చెబితే అసలే అంతంత మాత్రంగా ఉన్న విశ్వసనీయత పూర్తిగా పోతుంది అని, అందుకే టీడీపీ అనుకూల మీడియా కొన్ని నిజాలు చెబుతుంది అని వైసీపీ వర్గాలు అంటున్నాయి. అలాగే తమలో తాముకి వాటాల తేడాల వలనే ఇదంతా అని కొందరు అంటున్నారు. ఏదేమైనా మీడియాలో ఇలా నిజాలు బయటకు రావాలి అని సాధారణ ప్రజలు సైతం కోరుకుంటున్నారు.